Welcome to Channel 5 News.
జలదంకి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్లపై గ్రామస్తులు ఫిర్యాదులతో ధ్వజమెత్తుతున్నారు. కరోనా సమయంలో జలదంకి హాస్పిటల్కు బదిలీపై వచ్చిన ఇద్దరు డాక్టర్లు గ్రామస్తుల ఆరోగ్య సమస్యలను పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో గట్టిగా ప్రశ్నించిన వారిపై పోలీస్ కేసులు నమోదు చేసి వారిని భయభ్రాంతులకు గురి చేయడం అక్కడ ప్రశ్నార్థకంగా మారింది. అందరి సౌకర్యార్థం హాస్పిటల్ నందు ఉచిత శీతల శవపేటికను ఏర్పాటు చేస్తే దాన్ని హాస్పిటల్లో పెట్టకూడదని బయటపడవేసిన ఘనత ఈ డాక్టర్లైన భార్యాభర్తలకే చెల్లింది. భార్యాభర్తలు ఇద్దరు ఒకే చోట విధులు నిర్వహిస్తుండడంతో వారి సొంత క్లినిక్ లాగా ప్రభుత్వ హాస్పిటల్లో చలామణి చేస్తూ సిబ్బందిని, గ్రామ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇద్దరు డాక్టర్లు ఉన్నప్పుడు 24 గంటలు ఎవరో ఒకరు అందుబాటులో ఉండాల్సింది పోయి ఇద్దరు ఉదయాన్నే డ్యూటీకి వచ్చి సాయంత్రం వెళ్ళిపోతుండడంతో అత్యవసర కేసులు వచ్చినప్పుడు డాక్టర్లు లేక కావలి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో డ్యూటీలు నిర్వహించే డాక్టర్లు ఆయా గ్రామాల్లోని అందుబాటులో ఉన్నట్లయితే అత్యవసర సమయాలలో ట్రీట్మెంట్ ఇవ్వడానికి వీలుంటుంది. అక్కడ డ్యూటీలు చేసే భార్యాభర్తలు కావలిలో నివాసం ఉండడం వల్ల కావలి నుండి డాక్టర్లు వచ్చే సమయానికి కావలి హాస్పిటల్కు పరుగులు పెడుతున్నారు. దీనివల్ల జలదంకి హాస్పిటల్కు వచ్చే రోగుల సంఖ్య కూడా గణనీయంగా తగ్గిందని, ఇకనైనా ఉన్నతాధికారులు జలదంకి గ్రామ ప్రజల శ్రేయస్సు దృష్ట్యా 5 సంవత్సరాల నుండి అక్కడే విధులు నిర్వహిస్తున్న డాక్టర్లను బదిలీ చేసి కొత్త వారిని నియమించాలని కోరుతున్నారు.
పేరు కే జయమ్మ అండి, ఏఎన్ఎం నేను. మాది జలదంకి గ్రామమే. 2011 నుంచి ఇక్కడ 2022 వరకు ఇక్కడే చేశాను జలదంకి పిహెచ్సిలో. చేసిన తర్వాత నాకు డాక్టర్ గారికి ఒక పిల్లలకి వ్యాక్సిన్ వేసే దగ్గర కొంచెం గొడవ అయింది. ఆ గొడవలో నన్ను సరెండర్ చేశారు. అక్కడికి డిఎంహెచ్ఓ గారితో వీళ్ళు మాట్లాడుకొని ఇద్దరు కలిసి సరెండర్ చేశారు. సరెండర్ చేస్తే ఏ ప్లేస్ కోరుకుంటామంటే నేను తుమ్మలపెంట కోరుకున్నాను. ప్రస్తుతానికి ఇప్పుడు తుమ్మలపెంట చేస్తున్నా. కానీ వీళ్ళ అరాచ్మెంట్ మాత్రం చాలా ఉందండి. వాళ్ళు అసలు బాధే తట్టుకోలేము. అందులో క్యాస్ట్ ఫీలింగ్ మీద కూడా మాట్లాడారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మేము చెప్తే మీరు వినరా, మీరు మీ దారిలోనే మీరు వెళ్తారా, మేము చెప్పింది మీరు వినరా, మేము వేసిన ప్లేసులకు మీరు వెళ్ళాలన్నారు. మీకు ఆర్డర్ కాపీ కానీ జర మీ దగ్గర కానీ జీవో కానీ ఉంటే ఇవ్వండి, నేను ఆ ప్రకారమే వెళ్తానన్నాను. కానీ అట్లా లేదు, మేము చెప్పిందే మీరు వినాలి, వినకపోతే నేను సరెండర్ చేపిస్తామని డిఎంహెచ్ ఆఫీస్కి సరెండర్ చేశారు. సరెండర్ చేసిన తర్వాత నెల రోజులు నన్ను ఆఫీస్ చుట్టూ తిప్పుకున్నారు. పోస్టింగ్ ఎక్కడ ఇవ్వలేదు.
నెల్లూరుకి ఇంటికి తిరుగుతున్నాము కానీ ఎవరు ఇవ్వలేదు. ఒక 10 రోజులు తిప్పుకొని తర్వాత పోస్టింగ్ ఇచ్చారు. ఆ పోస్టింగ్ కూడా నా పోస్ట్ నేను తీసుకోవడానికి 20,000 కట్టించుకున్నారు డిమాండ్స్ ఆఫీస్ వాళ్ళు.
ఎవరికి ఇచ్చారు మీరు?
20,000 20,000 సీసీ వాళ్ళకి.
20,000 ఎవరికి ఇచ్చారు?
నా పేరు సమర్పణ రావు అండి, జయమ్మ వాళ్ళ భర్తని. ఉదయం నుంచి ఇప్పుడు దాకా సెలవు పెట్టుకుని మేము ఇక్కడే ఉన్నాం. ఎస్ఆర్లో కూడా మెన్షన్ చేశాను డాక్టర్ గారు నేను సరెండర్ చేస్తున్నానని. కాంట్రాక్ట్ డాక్టరు పర్మనెంట్ ఏఎన్ఎంని ఎలా సరెండర్ చేస్తాడు?
మామూలుగా హాస్పిటల్ చూపించుకోవడానికి వచ్చిన కరోనా వ్యాక్సిన్ కూడా వేయొద్దన్నారు. మాకైతే కరోనా వ్యాక్సిన్ కూడా వాళ్ళకి ఆపండి వేయొద్దని చెప్పని అన్నారు. ఇదేనా హాస్పిటల్ చేసే పద్ధతి?
ఎవరమ్మా చెప్పింది?
వాళ్ళే డాక్టర్ వాళ్ళు చెప్పారు అప్పుడు. అదిగో విజయమ్మ, ఆమె జయమ్మని, అదిగో ఆమె వేయొద్దని చెప్పారు.
జయమ్మని మేడం
తర్వాత చల్లగా పిలిచి మళ్ళీ మాకు ఇంజక్షన్ వేయించింది, వ్యాక్సిన్ వేయించింది.
చెప్పాను.
అది మనసులో పెట్టుకొని మమ్మల్ని హాస్పిటల్ కూడా రాలేదు సార్ మేము ఇంక ఇప్పుడు. కానీ ఇప్పుడన్నా ఒకసారి వరకు బీపీ చూపించుకోవడానికి అట్లాగ వచ్చేవాళ్ళమే. ఇంకేదన్నా ప్రాబ్లం అడగదామన్నా కానీ ఎంతసేపటికి వాళ్ళు ఈ మాట అంటుంటారు, మీరు బాక్స్ కోసం ఇష్యూ చేస్తున్నారు అక్కడ మామూలుగా.
బాక్స్ ఏం బాక్స్ అమ్మా?
సార్, నేను జలదంకి పంచాయతీ వైస్ ప్రెసిడెంట్ని. గతంలో మా మదర్ వాళ్ళు చనిపోతే మేము కావలి నుంచి ఈ శవపేటికి బాక్స్ తెచ్చుకోవాలంటే 4,000 4,500 అవుతుందని చెప్పి మేము డొనేట్ చేసాం. ఆ రోజు ఉండే ఎంఆర్ఓ సీతామహాలక్ష్మి గారు కానీ, ఎంపీడీఓ భాస్కర్ సార్ కానీ, అదేవిధంగా డాక్టర్ వెంకటరమణ కానీ, ఉబేదుల్లా సార్ కానీ అందరూ ఓకే అని చెప్పి బాక్స్ పెట్టుకున్నారు. మా గ్రామంలో కానీ మండలంలో ఎవరైనా కానీ చనిపోతే శవపేటికి బాక్స్ తీసుకుపోయి ఫ్రీగా తీసుకుపోయి తీసుకొచ్చి పెడుతున్నారు సార్. ఈ డాక్టర్ వచ్చిన పాటే అలిగేషన్ చేశాడు. అంటే డాక్టర్ కారు అడ్డం ఉండింది, వాళ్ళు బాక్స్ తెచ్చేటప్పటికి కారు కొంచెం పక్కన పెట్టమన్నారని చెప్పి వాళ్ళు ఏడెవరు బాక్స్ పెట్టడానికి మిమ్మల్ని ఎవరు పెట్టమన్నారు అని చెప్పి అలిగేషన్ చేశారు. సరే, మేము పోయి రిక్వెస్ట్ సార్, ఈ విధంగా బాక్స్ తెచ్చాము, మేమేం మా సొంతానికి వాడుకోవటం లేదు, ప్రజల సౌకర్యార్థం ఉపయోగించుకున్నాం, కావాలని తేవాలంటే 4,000 4,500 అవుతుంది అని చెప్పి చెప్పాం. అయినా ఆయన వినిపించుకోకుండా ఆయన గందరగోళం చేసి మా మీద కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది సార్ గతంలో. మా సొంత అవసరాలకు వాడుకోవటం లేదు కదా, ఆయన సొంత హాస్పిటల్ కాదు కదా. కరోనా టైంలో కూడా చాలా మందిని ఇబ్బంది పెట్టాడు. ఈరోజు ఎవరన్నా హాస్పిటల్కి వచ్చి చూపించుకోవాలన్నా కానీ గతంలో 24 అవర్స్ హాస్పిటల్ ఇది. నైట్ టైం అసలు కామన్ నర్సు కూడా ఉండేదిలే. మేము అలిగేషన్ చేసి మేము చేయబట్టి కొంచెం ఇప్పుడు నైట్ డ్యూటీ కూడా చేస్తున్నాం.
నైట్ డ్యూటీ కూడా చేస్తున్నారు.
4 గంటలకు వెళ్ళిపోతారు, 7:30 దాకా నర్సు కూడా ఎవరు ఉండేదిలే. ఎవరన్నా హాస్పిటల్కి వచ్చినా పట్టించుకునే పరిస్థితి లేదు. ఉదయం 6 గంటలకు వెళ్ళిపోయేది, 9 గంటలకు వచ్చేది. మేము ఒకరోజు వాట్సాప్లో పెట్టి అందరు పై అధికారులు కంప్లైంట్ చేయబట్టి ఆ రోజు నుంచి ఉదయం పూట కూడా 9 దాకా నర్సు అందరు ఉంటున్నారు. ఇప్పుడు హాస్పిటల్ ఎంపీపీ గారికి కూడా కనీసం హాస్పిటల్ కమిటీ సభ్యుడు కదా, కనీసం చైర్మన్, హాస్పిటల్ కమిటీ చైర్మన్, అతనికి కూడా రెస్పెక్ట్ ఇవ్వకుండా ఇతను పాటికి ఇతను చేసుకుంటా ఉన్నాడు. అసలు మాలాంటి వాళ్ళు కంప్లైంట్ చేస్తే ఆయన ప్రెస్ మీట్ పెడతాడు, బాక్స్ పెట్టాడు.
బాక్స్ పెట్టనివ్వలేదని.
మేము బాక్స్ సంగతి వదిలేసాం.
మేము అందుకు హాస్పిటల్ కూడా రావటం ముగించుకున్నాం సార్ మేము.
బాక్స్ తీసి దొర్లైనా వేసుకోమని చెప్పి మాకేం ఇబ్బంది లేదు.
ఇప్పుడు మీరు బాక్స్కి ఏమైనా ఛార్జెస్ వసూలు చేస్తున్నారా?
నో సార్, మేము అసలు ఎవరినైనా తెలిపాను సార్
ఎవరినైనా అడిగండి సార్, రూపాయి కూడా అడగం మేము. ఎవరినైనా అడగండి,
ఉచితంగానే చేస్తున్నారు.
ఉచితంగానే.
ఉచితంగానే ఇస్తున్నాం.
గతంలో బాక్సు పగిలిపోయినప్పుడు కూడా మేమే 2 టైమ్స్, మేమే 38 కాదు 68,000
అది ఎవరినైనా అడగండి. 38,000 అయింది సార్ దానికి. బాక్స్ కాదు, రిపేర్ మళ్ళీ దానికి.
రిపేర్కి. మేము ఊరి దగ్గర ఛార్జెస్ కలెక్ట్ చేయటం లేదు.
అవి మేమే బాగు చేపించేది.
ఎవరైనా ఆటో బాడీ పెట్టుకొని తీసుకెళ్తున్నది, మళ్ళీ తీసుకొచ్చి పెడతలేదు. ఈరోజు మా గ్రామంలో ఉండే జనాలకు కూడా ఇది ఇబ్బందిగా ఉంది
ఇప్పుడు కావలి నుంచి తెచ్చుకుంటున్నారు వాళ్ళు, మా కాడికి ఇప్పుడు కూడా వస్తున్నారు అనమాట.
అందరూ.
అది చేపించారు పెడతామని పెట్టనిచ్చేదానికి లేదని అన్నారు. సరే వదిలేసాం మేము.
ఇంకెందుకని మేము వదిలేసాం.
ఇంక మాకు ఏదన్నా సమస్య ఉండి చెప్పుకోవడానికి వస్తే వాళ్ళు బాక్స్ కోసం అని చెప్పి ముందే ఇట్లాగా పేపర్లు వేపించేది మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు సార్.
ముందే మా మీద చెప్తున్నారు, వాళ్ళ మీద మా మీద కంప్లైంట్ చేస్తున్నారు అని చెప్పి మొన్న కూడా ప్రెస్ మీట్ పెట్టాడు, వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తాను అని చెప్పి. అది ఇది మేము వాటికైతే మనం తప్పు చేస్తే భయపడాలి కానీ తప్పు చేయనప్పుడు ఇట్లాంటి డాక్టర్లు భయపడేదంటూ లేదు.
ఒకరోజు ఆ కట్ట మీద ఒక ఆయన అట్నే దెబ్బ తగిలింది సార్,
ఇక్కడ డాక్టర్లు నైట్ డ్యూటీస్ చేస్తున్నారా?
నైట్ డ్యూటీ డాక్టర్లు ఉండరు సార్, ఎప్పుడు ఉండరు సార్.
అది లేదు, ఉండరు. ఆ నర్సులు కూడా సార్ ఇప్పుడు ఇక్కడ.
గతంలో అనిల్ కుమార్ సారు కాన్పులు కానీ డెలివరీల కేసులు కానీ ఎప్పుడైనా నైట్ టైం ఎవరన్నా వచ్చినా కానీ ఉండేది, చేసేది, డెలివరీ చేసేది, అన్నీ చేసేది. వీళ్ళు వచ్చిన పాటు ఇక్కడ డెలివరీలు కానీ ఏమి కానీ జరగటం లేదు సార్.
నేను జలదంకిలో సామాన్య ఒక రైతు కుటుంబంలో ఉండేవాడిని, రైతుని. ఎవరైనా పేదవాడు వస్తే వాడికి నిలబడి సహకరించి వైద్యం ఎక్కడున్నా ఏ హాస్పిటల్కి పోయినా ఏ డాక్టర్ అయినా నాకు ఎదురు చెప్పకుండా చేశాడు. ఒక్క శ్రీనివాసరావు డాక్టర్ అనేవాడు చూసుకోపో నీకు దిక్కున్న కాడ చెప్పుకోమన్నాడు. అయినా కూడా నేను ఎదురు మాట్లాడి చూసుకుంటే పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. అయినా కూడా ఈ రోజుకి కొంత నెల్లూరు వెళ్ళాను, డిఎంహెచ్ఓకి వెళ్ళాను, పెంచలే కాడికి వెళ్తే ఇదిగో 5 రోజులు 6 రోజులు అన్నాడు. కానీ అతనే లాస్ట్కి వెళ్ళిపోయాడు. నేనేమీ చేయలేకపోయాను. సరే కావలికి ఒక స్పెషల్ ఆఫీసర్ ఒంగోలు నుంచి వచ్చింది ఆమె, ఆ రెడ్డి గారు ఆమె ఏం చెప్పింది అంటే, నాయనా నేనే వెళ్ళిపోతున్నాను, నీకేం న్యాయం చేయలేనని చెప్పింది. కాబట్టి ఈరోజు ఎంక్వైరీలో కూడా ఉదయం నుంచి 8:45 9కి స్టార్ట్ అయితే రాత్రి 9 వరకు వాళ్ళకు వాళ్లే మాట్లాడుకున్నారు. కానీ కనీసం మా వేదనన్న ఆలోచించి ఇన్లా లాస్ట్లో చేతులు దండం పెట్టి గమ్ముకు వెళ్ళిపోయాం.
జలదంకి గ్రామంలో ప్రాథమిక వైద్యశాలలో డాక్టర్ గారి మీద ఒక ఎంక్వైరీ విషయంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు జరుగుతున్నటువంటి నేపథ్యంలో గ్రామ ప్రజలకు కూడా కనీసం వెళ్ళే అవకాశం లేకుండా పోలీస్ ప్రొటెక్షన్ తోటి మరొకసారి ఇక్కడ ప్రజలకు అనుమతి లేకుండా చేయడం జరిగింది. ఉదయం నుంచి కూడా ఓపీ చేసే పరిస్థితి, ఓపీ చూసే పరిస్థితి కూడా ఈ ఎంక్వైరీ వల్ల ఉదయం నుంచి ఓపీ చూసే పరిస్థితి కూడా లేదు. అంటే ఇద్దరు డాక్టర్లు ఉండి కూడా ఓపీ చూసే పరిస్థితి లేకపోవడం, తర్వాత చివరిలో ఎంక్వైరీ అధికారి వస్తుంటే సామాన్య ప్రజలు మాట్లాడుతూ ఉంటే ఆ ప్రజల మాటలు కూడా పట్టించుకోకుండా వెళ్ళినటువంటి వైనం ఈరోజు ప్రజలంతా చూస్తూ ఉన్నారు. చాలా బాధ అనిపించింది ఈరోజు ఇక్కడ. అంటే సామాన్య ప్రజలకు చెప్పేదానికి కూడా అనుమతి లేకుండా వ్యవస్థల్ని ఎక్కడికక్కడికి మేనేజ్ చేయడం ఇవన్నీ చూస్తూ ఉన్నాం. కానీ త్వరలోనే నిజాలైతే తేలుతాయి, ఇది పక్కా, నో డౌట్. త్వరలోనే పక్కా నిజాలన్నీ తేలుతాయి. వాటికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఒక నివేదికను తయారు చేసుకొని ఇక్కడ ఏమేమి జరుగుతున్నాయో 4 సంవత్సరాల నుంచి ఎవరేం చేస్తున్నారో, అంటే 2022లో సరెండర్ అయినటువంటి జయమ్మ గారిని లోపలికి రానికుండా ఎక్కడెక్కడో అనుకూలమైనటువంటి వాళ్ళందరినీ హాస్పిటల్లోకి తీసుకొచ్చి వాళ్ళకు అనుకూలంగా చేసుకుని ఈరోజు పరిస్థితిని తారుమారు చేసినటువంటి వైనం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఖచ్చితంగా అన్నీ బయటపడతాయి, ఇందులో సందేహం ఏం వలదు. ఒక నివేదికని మళ్ళీ సత్యకుమార్ గారి ఆఫీస్కి ప్రత్యేకంగా పంపిస్తాం. ఖచ్చితంగా ఈ జలదంకి ప్రజలకి న్యాయం చేసే బాధ్యత పార్టీ చూసుకుంటుంది. భారతీయ జనతా పార్టీకి హామీ ఇస్తున్నా, ఖచ్చితంగా ఎంక్వైరీ, రీ ఎంక్వైరీ మళ్ళీ మొదలవుతుంది. దీన్ని వదిలిపెట్టే సమస్య లేదు.